భిన్నత్వంలో ఏకత్వం అంటేనే భారతదేశం. భిన్న మతాలు, కులాలు ఎన్ని ఉన్నా అంతా ఒక్కటిగా సమానత్వంతో ప్రజాస్వామ్యబద్ధంగా కలిసిమెలిసి ఉన్న దేశం మనది. ప్రపంచం మొత్తంలో భారతదేశం లాంటి దేశం ఇంకోటి లేదని సౌదీకి చెందిన ఖలేద్ అల్ మైనా అనే మేధావి భారత్ని సందర్శించిన తరువాత సారే జహా సెహచ్చా భారత్ దేశ్ హమారా అని ఎలుగెత్తి చాటాడు ఆ వ్యాసంలో. ఆ సౌదీ మేధావి సౌదీ గెజిట్ అనే పత్రికను రాసిన వ్యాసంలో ఇంకా ఏమన్నారంటే, భారతదేశంలో వంద కన్నా ఎక్కువ కులాలు, మతాలు, భాషలు ఉన్నాయి. అయినా అంతా కలిసికట్టుగా ఒకే కుటుంబంలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ జీవిస్తారు. అనేక దేవుళ్ళు, పూజలు ఇలా ఎన్ని వైరుధ్యాలున్నా అవన్నీ వారి ఆచారాల వరకే. సమాజంలో ఐక్యమత్యంలో కలిసిమెలిసి ఉంటారు. ఎలాంటి గొడవలు, రాగాద్వేషాలు లేవు. అదే మా వద్ద ఒకే మతం, ఒకే దేవుడు, కానీ మాలో మాకే గొడవలు, రక్తపాతాలు. ఈ విషయంలో ప్రపంచ దేశాలన్నింటికీ భారత్ ఆదర్శప్రాయం. భారత్ ప్రజల శాంతియుత సహజీవనాన్ని చూస్తుంటే నాకు అసూయగా ఉంది, ఈర్ష్యగా ఉంది అని కూడా ఆయన తన వ్యాసంలో మొహమాటం లేకుండా రాశారు. అనేక దేశాల్లో నాయకులు శాంతి, సహనమని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వడం చూస్తాం, కానీ అవన్నీ పక్కాగా పాటించే దేశం భారతదేశం మాత్రమే. ప్రాచీన కాలం నుండి శాంతియుత సామరస్యక జీవనాన్ని ఆచరణాత్మకంగా చూపిస్తున్న ఏకైక దేశం మన భారతదేశం. భారత్ పేద దేశం అంటారు, కానీ సంస్కృతి, సహనం, విజ్ఞానం భాండాగారం భారత్ అని కూడా చెప్పుకొచ్చారు. అంతెందుకు, మా సౌదీలో పెట్రోల్ లేక ముందు మేం పేదవాళ్ళమే, కానీ ధన ప్రవాహం వచ్చాక మాలో అహం, అధికారం, అల్లర్లు అన్నీ పెరిగాయి. ఈ భూమండలం మీద అత్యంత సహనం గల ఏకైక దేశం భారతదేశం అని నొక్కి చెప్పారు. ఇలా పక్క దేశం వాళ్ళు వచ్చి మన దేశాన్ని చూసి మన దేశం గురించి గర్వంగా చెప్తున్నారు, కానీ మన దేశంలో బ్రతుకుతున్న వాళ్ళు మాత్రం మన దేశం గురించి గర్వంగా చెప్పుకునేందుకు సిగ్గుపడుతున్నారు. ఇప్పటికైనా చెప్పు, మేము భారతీయులమని. ఈ దేశ పౌరులుగా ఇది మా గర్వకారణం. జై భారత్, జై హింద్.